Welcome to R S creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి nine thirty to one thirty వరకు జరుగుతుందండి. ఈ వారం జీవాలు బాగా తక్కువ రావడం జరిగింది సిద్దిపేట అంగట్లోకి. దీని టైమింగ్ వచ్చేసి nine thirty to one thirty plus Siddipet district. మన వరంగల్ నుంచి ఒక వంద కిలోమీటర్లు ఉంటుంది సిద్దిపేట, మన హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. ఓకే అండి, ఈ వారం వీడియోలోకి వెళ్దాము. మన వరంగల్ నుంచి ఒక సబ్స్క్రైబర్ వచ్చిందని పిల్లలు ఇప్పించడం జరిగింది. ఇది వరకు కొంచెం లేట్ అయింది వీడియో. అతను కూడా మీకు పరిచయం చేస్తా. మన సబ్స్క్రైబరే వరంగల్ నుంచి వచ్చిండు. అతను ఒక ఇరవై ఇరవై ఆరు పొట్టేలు కొన్నాడు. అన్న మన వరంగల్ సబ్స్క్రైబరే. నమస్తే అన్న, మన సబ్స్క్రై అన్న మన సబ్స్క్రైబరే.
నమస్తే.
మనం అన్నకు ఇరవై ఐదు పొట్టేలు ఇప్పేయడం జరిగింది. వరంగల్ నుంచి వచ్చిన అన్న. అన్న ఏం రేట్లు తీసుకుని తెలుసుకుందాం అన్నాను. అన్న ఎన్ని తీసుకురా అన్న? ఇలా ఇరవై పిల్లలు తీసుకురా?
ఇరవై ఐదు పిల్లలు తీసుకున్నాను. నాలుగు పదాలు, ఇరవై ఒకటి కోతి పిల్లలు.
ఏ ఇరవై ఒకటి పోతు పిల్లలు. ధర ఏమంటుంది అన్న?
అరవై నాలుగు వందలతో తీసుకున్నాను.
అరవై నాలుగు వందలతో తీసుకున్నారు. ఓకే సార్, చూస్తాం పిల్లలు కూడా. తమ్మి అమ్మి నువ్వే కదా?
నేనే అన్న.
ఓకే, ఒక్క నిమిషం. పొట్టేలు చూస్తా ఒకసారి. ఈ పొట్టేలు అండి, each one sixty four hundred, ఆరు వేల నాలుగు వందలు. ఈ సైజు ఉన్నాయి పొట్టేలు అయితే ఆరు వేల నాలుగు వందలు. వరంగల్ సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగింది. ఈ సైజు ఉన్నాయి. ఓకే, ఆరు వేల నాలుగు వందలు ఈచ్ వన్ పొట్టేలు పిల్ల. అన్న పొట్టేలు తెచ్చినట్టు. అన్న ఎన్ని పొట్టేలు తెచ్చినా అన్న?
మొత్తము పదహారు
పదహారు పొట్టేలు ఉన్నాయా? ఓకే, పదహారు పొట్టేలకు ఏం రేటు చెప్తున్నావు అన్న?
పదహారు వేల జత.
జత పదహారు వేలు చెప్తాడు. ఓకే, ఈ సైజు ఉన్నాయండి. జత పదహారు వేలు చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. బేరం చేసుకుంటే ఇంకా తగ్గుతుంది ఖచ్చితంగా. ఎనిమిది వేలు కూడా చెప్పినావు అన్న? చిన్నగా ఉన్నాయి కానీ పిల్లలు కొని
అర రూపాయి అటు ఇటు ఐదు వందలు వెయ్యి పరాక్స్ ఉంటుంది.
వెయ్యి కూడా డిఫరెంట్ తోటి ఫైనల్గా ఏమి ఇచ్చి పెడతావు అన్న?
డిఫరెంట్తో ఇవ్వచ్చు.
ఫైనల్ రేటు జత పదిహేను వేలకి ఇచ్చి పెడతా అంటాడు.
పదిహేను వేలకి ఇచ్చి పెడతా ఫైనల్.
మనం బేరం చేసుకుంటే ఇంకా కూడా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. సై ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే పదిహేను వేలు జత ఇస్తా ఇస్తా అంటాడు. మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఇంకా తగ్గుతుంది బేరం అనేది.
పదహారు వేలు చెప్తున్నా.
ఒక్క నిమిషం అన్న. ఎన్ని గోళ్ళు ఉన్నాయన్న?
ఎనిమిది గొర్రెలు ఎనిమిది
ఎనిమిది గోళ్ళు, ఎనిమిది పిల్లలు. ఓకే, ఎవరన్నా మీది?
పది గన్నేరువరం.
గన్నేరువరమా? ఓకే అన్న, ఎనిమిది గొల్లు తెచ్చిన, ఎనిమిది పిల్లలు తెచ్చిన. పిల్లలు మాత్రం ఈ సైజు ఉన్నాయండి. పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఇవి పిల్లలు, ఇవి రెండు పిల్లలే. ఎనిమిది పిల్లలు, అది కూడా పిల్లలే కదా అన్న పొటేలు?
పొడేళ్ళు అన్ని పోయి పోయి పెండ్ల పిల్లలు
ఓకే, పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి పిల్లలు అయితే. పిల్ల గొల్లు ఎనిమిది పిల్లలు, ఎనిమిది గొల్లు. పిల్లలు మాత్రం చాలా పెద్ద సైజు ఉన్నాయండి. నెల్లూరు జుడిపి మిక్స్ ఉన్నాయి, ఇలా ఎర్ర గోళ్ళు ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి, మిక్స్ ఉన్నాయండి ఇవి. ఇది కూడా పిల్లనే. ధర ఏముందన్న? అది పిల్ల కిందికి వాస్తవమే. ధర ఏముందన్న?
పదహారు వేలు చెప్తున్నా.
పదిహేనున్నర కాడ చెప్తా.
ఒక ఐదు వందలు డిఫరెంట్ తోటి ఇస్తావు. పదహారు వేలు చెప్పడం జరుగుతుంది. పదిహేనున్నర ఫైనల్కి ఇస్తా అంటాడు. పిల్లలు మాత్రం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి.
ఇంకా తల్లెత్తుంది గొర్రె.
పిల్లలు గొర్రెత్తున్నది పిల్ల కూడా వాస్తవమే. ఓకే, ఈ మాదిరి ఉన్నాయండి గొర్రెలు అయితే. పదిహేను నరతోటి ఇస్తా అంటుండు ఫైనల్ రేట్ అయితే. ఇది కూడా పొట్టేలే కదా, ఇది కూడా పిల్లనే కదా అన్న?
కొడేలే కొడేలే ఇల్లు కిందకే ఇది కూడా
ఇది కూడా పిల్ల కిందికే వస్తుంది, అది కూడా పిల్ల కిందికే వస్తుంది అండి. ఎనిమిది గొర్రెలు, ఎనిమిది పిల్లలు, పదిహేను నరకి ఇస్తా అంటుండు ఫైనల్గా. గొర్రెలు మాత్రం ఏలువాటలకు బాగా పనిచేస్తాయి ఇవి. ఏలువాడు గొర్రెలు అన్నింటికి పనులు ఉన్నాయన్న?
పనులు ఉన్నాయి.
ఓకే, గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి, ఏలువాటలో పనిచేస్తాయి ఇవి కాచుకోవడానికి మంచిగా ఉన్నాయి పిల్లలు. నేను నంబర్ చెప్పండి ఒకసారి.
Double eight nine seven five zero one nine double one.
Double eight nine seven five zero one nine double one. ఎవరికి కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోండి. గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి, గొర్రెలు మంచిగా ఉన్నాయి, పిల్లలు మంచిగా ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు. బేరం అవుతుంది. ఈచ్ వన్ తొమ్మిది వేలు చెప్పడం జరుగుతుంది. అవతల ఒకటి పదివేలు చెప్పిండు. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. మన సబ్స్క్రైబర్ వీటిని అడిగిండు, ఎనిమిదిన్నరతో అడిగిండు, అయినా ఆయన ఇయ్యలేదు. సారీ, ఎనిమిది వేలతో అడిగిండు, అన్న ఇయ్యలేదు. చిల్లర అమ్ముతుండు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు దాకా అమ్ముతుండు. ఇవి పిల్లలు మాత్రం ఈ సైజు ఉన్నాయి.
రేటు ముప్పై ఐదు వందలు.
ఒక పిల్ల ఎంత చెప్పిండు? ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. మూడు వేలన్నర చెప్పిండట, ఇంకా తగ్గుతుంది రేటు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. వాళ్ళు ఎంత అడిగి? రెండు వేలకు అడిగారు. ఎంతమందికి వచ్చిన వాళ్ళు?
ఇరవై ఐదు
ఇరవై ఐదు అడిగిరా? ఈ సైజ్ అండి ఇరవై ఐదు వందలకు అడిగిరట పిల్లలు. ఇంకా కూడా తగ్గుతుంది రేటు, మనం మాట్లాడుకుంటే ఇంకా కూడా తగ్గించవచ్చు. ఇంకా కింద కూడా ఇవి పోయినాయి, అమ్ముడు పోయినాయి ఇవి. ఇవి కూడా పోలేదా?
ఆరు వేలు చెప్పిండ వీటికి.
ఆహా, జర పెద్దగా ఉన్నాయి పిల్లలు ఇవి. అదే అదే హే చు చు నెల్లూరు జోడిపి గొర్రెలు అండి, పెద్ద పెద్ద సైజు గొర్రెలు ఇవి, పెద్ద గొర్రెలు. ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు అయితే. రేట్ ఏ విధంగా అడుగుదాము అన్న. గొర్రెకి ఏం రేట్ చెప్పినావే?
పన్నెండు చెప్తున్నా అన్న ఒక
ఒక్కొక్క దానికి పన్నెండు వేలు చెప్తాను నువ్వు. అంటే సూడి గొర్రెలు అవి,
లాస్ట్ చూడు గొర్రెలు
లాజుడు గొర్రె? లాజుడు గొర్రె అంటే కాళ్ళ మీద ఉన్న గొర్రెలు అయితే పన్నెండు వేలు చెప్తాడు. చెప్పింది ఏం ఫైనల్ రేట్ ఏం కాదు, మనం మాట్లాడకుండా తగ్గుతుంది రేట్ అనేది. పన్నెండు వేలు అంటే ఎక్కువ అన్న రేటు
నడుస్తుంది అట్లా.
నడుస్తుందా? ఆ మార్కెట్ ఉందా ఎప్పుడు?
నడుస్తుంది అంటే తక్కువ తక్కువ చేసి ఇస్తాం.
తక్కువ చేసి ఇస్తారా?
తక్కువ చేసి ఇస్తాంలే, ఐదు వందలు ఆటో ఇటు.
అదే అదే అంతే, ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మేము మాట్లాడుకుంటే తగ్గిస్తామంటారు. చెప్పుడు మాత్రం పన్నెండు వేలు చెప్తుండు. ఏలువాడు గోళ్ళు, లాసుడు గోళ్ళు అంటాడు. హైట్ ఉన్నాయి గోళ్ళు అయితే కొద్దిగా హైట్ ఉన్నాయి. తమ్మి రెండు పెట్టలు ఏం రేటు ఉన్నాయి?
రెండు కలిపి ఇరవై నాలుగు అంటే
ఇరవై నాలుగు అంటున్నావా? గత రేటు చెప్పకూడదు ఏం తమ్మి, రెండు కలిసి. ఓకే, చిల్లర అమ్ముకుంటారు. పన్నెండు వేలు కూడా చెప్పిండు, కాకపోతే ఆ రేట్లు ఎక్కువ ఉన్నాయి అవి. ఇక వాళ్ళు ఆ విధంగా అమ్ముతారు కానీ చూద్దాం.
నల్ల మేకలు అండి, మన ఏలువాడు మేకలు. నల్ల మేకలు ఏలువాడు పనిచేస్తాయి మేకలు ఇవి మంచిగా ఉన్నాయి.
అలవాటే మరి.
ఎల్వాడు మేకలే. ఈ జడ్డి మీద ఏం రేటు ఉన్నాయి? ఏం రేటు చెప్పినావా ఇవి?
పదమూడు వేలతో చెప్పిన జట్టి
జట్టి ఒకటి పదమూడు వేలతో చెప్పినావా? సూడి మేకలా?
జాతులు
అదే అదే సూడి మేకలు ఉన్నాయి కొన్ని ఇలా.
ఉన్నాయి.
సూడి మేకలు అండి, పదమూడు వేలు చెప్పడం జరిగింది. ఈ సైజు ఉన్నాయి మేకలు. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. ఈ పిల్లలు మన సబ్స్క్రైబర్ కొనడం జరిగింది అరవై ఆరు తోటి. ఈచ్ వన్ అరవై ఆరు వందలతో కొనడం జరిగింది. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. మన వరంగల్ సబ్స్క్రైబర్ తీసుకోవడం జరిగింది. ఇవి కూడా బండ్లు ఎక్కిస్తారు, ఇప్పుడు బండి రాలే ఇంకా. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి. ఇవన్నీ జర పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు. అన్ని పొట్టేళ్ళే ఉన్నాయి. అన్న కొన్ని గొర్రెలు ఉన్నాయి అన్న ఇలా?
కొన్ని ఒక ఐదారు గొర్రెలు ఉన్నాయి.
ఐదారు గొర్రెలు ఉన్నాయి, మిగతా అన్ని పొట్టేళ్ళేనా?
అన్ని పొట్టేలు.
ఓకే అన్న. ధర ఏముందన్న ఇవి?
ధర అన్న ఒక్కొక్కటి వచ్చేసి పదకొండు వేలు దాకా ఉంటాయి.
పదకొండు వేలు లేకుంటాయా? పిల్లల్ని బట్టి రేటుగా పిల్లల్ని బట్టి రేటు చెప్పడం జరుగుతుంది.
పిల్లల్ని బట్టి రేటు.
పది నుంచి పదకొండు వేలు దాకా ఉన్నాయి అంటుండ్రు రేట్లు. జర పెద్ద సైజు ఉన్నాయండి పిల్లలు ఇవి అయితే. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు. గొర్రెలు ఉన్నాయి, కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఎక్కువ. మొత్తం పొట్టేళ్ళు ఐదారు గొర్రెలు ఉన్నాయి అంతే. సైజు మాత్రం పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయండి. పది నుంచి పదకొండు వేలు దాకా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మనం తగ్గుతుంది, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గుతుంది రేట్ అనేది.
అన్న ఏం కావాలి పొట్టేలు?
ఈ చెట్ల కింద మొత్తం మేకలు ఎక్కువ ఉంటాయండి. మేకలు కానీ మన మహారాష్ట్ర మేకలు అంటారు చూడు, అవి ఉంటాయండి ఎక్కువ ఈ సైజు మేకలు. ఇవి సింగిల్ సింగిల్గా అమ్ముతున్నారండి. ఆరు వేలు ఆరు వేలున్నర అమ్ముతారు ఇవి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. ఈ పిల్లలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఈచ్ వన్ తొమ్మిది వేలు పెట్టడం జరిగింది ఈ పిల్లకి. ఒక పిల్ల తొమ్మిది వేలతో కొన్నారు వీళ్ళు. ఎంత పడుతుంది బాబు? తొమ్మిది వేలా? తొమ్మిది వేలేనా? ఓకే. ఇలా పొట్టేళ్ళు ఒక గొర్రెలు ఉన్నట్టున్నాయి అన్న. ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇలా? ఆరు గొర్రెలు ఉన్నాయి, మిగతా అన్ని పొట్టేలే. ఆరు గొర్రెలు ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయండి పొట్టేలు మాత్రం పెద్ద సైజు ఉన్నాయి ఇలా కూడా. ఇది పొట్టేలే, అది పొట్టేలే. ఓకే అన్న, ఇలా పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
అంజీ
ఇరవై మూడు పొట్టేలు ఉన్నాయా? ధర ఏముందన్న?
అన్న ఒకసారి ఇరా.
ఎనిమిదిన్నర తోటి. ఈచ్ వన్ ఎనిమిది వేల నలభై చెప్తా ఉంటూ పిల్ల. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఈ సైజు ఉన్నాయండి పిల్ల అయితే పొట్టేల పిల్లలు. ఒక్కటి ఎనిమిది వేల నలభై చెప్తాడు. మనం మాట్లాడుకుని తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఎనిమిది వేల ఐదు వందలు చెప్పిండు ఒక పిల్ల.
కాకా ఎటు కిలోల కాకా.